పురాణాల ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం 60, అందులో తెలుగు నెలలు 12. ఈ తెలుగు నెలల్లో మొదటగా వచ్చేది చైత్రమాసం. ఈ చైత్రమాసం మొదటి రోజున అంటే పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే ఈ ఉగాది ఎలా ప్రారంభమైంది, ఉగాది పండుగ విశిష్టత, అన్ని విషయాలు ఒకసారి చూసేద్దాం రండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విషయానికి వస్తే ఉగాది అంటే యుగానికి ఆరంభం అని అర్థం. మొదట్లో యుగాదిగా పిలిచేవారు కాలక్రమేణా ఉగాదిగా మారింది. ఈ ఉగాదిని ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. దీనికి అర్థం ఏంటంటే ఆ సంవత్సరం పేరుతో ఉగాది పండుగగా మారుతుంది. అయితే ఈ సంవత్సరం మార్చి 29న క్రోధినామ సంవత్సరం ముగుస్తుంది. ఆ తర్వాత మార్చి 30వ తేదీ నుంచి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. అయితే ఈ ఉగాది పండుగ రోజున అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం, గ్రహస్థితులు, ఏ రాశి వారికి ఎంత మేరకు అనుకూలంగా ఉంటుంది, అలాగే దేశంలో జరిగే విశేషాలు, మరీ ముఖ్యంగా వర్షాలు ఎలా వస్తాయి, భవిష్యత్తును అంచనా వేస్తూ పంచాంగంలో ఉన్న అన్ని విషయాలను భక్తులకు అర్థమయ్యే రీతిలో వివరిస్తారు. ఈ ఉగాది పండుగ వెనుక చాలా కథనాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చెబుతారు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం మరియు జన్మ, ఆయుష్లు అనే అర్థాలు వస్తాయని చెబుతారు. అయితే ఉగాది అంటే ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఆయుష్కు మొదటి రోజునే ఉగాదిగా మారిందంటారు. మరో కథనంలోకి వెళ్తే చైత్రశుద్ధ పాడ్యమి నాడే కలియుగం మొదలైందని, త్రేతాయుగంలో ఉగాది రోజునే శ్రీరాముడు పట్టాభిషేకం జరిగిందని అంటారు. ఈ ఉగాది రోజునే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించాడని పురాణాల్లో మరో కథనంగా చెబుతారు. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొదలుపెట్టిన రోజు కూడా ఉగాదిగానే భావిస్తారు. అప్పట్లో మొదట తెలుగు చక్రవర్తి అయిన శాలివాహనుడు ఉగాది రోజునే సింహాసనాన్ని అధిష్ఠించాడని ప్రచారంలో ఉంది. హిందూ సాంప్రదాయాల్లో ఏ పండుగను చూసినా అది ప్రకృతికి ముడిపడి ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా ఉగాది మాత్రం ఏ కోణంలో చూసినా ప్రకృతికి ఆధారంగానే కనిపిస్తుంది. ఉగాది నాటికి చుట్టుపక్కల ఏ చెట్టు చూసినా లేత ఆకులతో పచ్చగా కనువిందు చేస్తూ ఉంటుంది ప్రకృతి. హిందువుల పండుగలు సంస్కృతి సాంప్రదాయాలు అనుసరించి జరుపుకుంటారు. అయితే ఉన్నంతలో ప్రతి పండుగను జరుపుకుంటూ పిల్లలకు పండుగలను వాటి ప్రాముఖ్యతను గురించి తెలుపుతూ భవిష్యత్తు తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలు పదిలంగా 10 కాలాల పాటు అందించిన వారు అవుతాం. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.